అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో అన్ని రంగాలు అభివృద్ధి చెందినట్టే సాహిత్య రంగంలో కూడా అభివృద్ధి జరగవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా తెలుగు సాహిత్య రంగంలో తెలుగు అకాడమీ, అలాగే ఇటీవల ఏర్పాటు చేసిన సాహిత్య అకాడమీ, అధికార భాషా సంఘం, గ్రంథాలయ పరిషత్ రాష్ట్ర స్థాయి చైర్మన్ మరియు జిల్లా స్థాయి గ్రంథాలయ సంస్థ కార్యదర్శులతో పాటు ఈ చైర్మన్ కూడా నియమించవలసిన అవసరం ఉంది. కనుక ఈ పదవుల భర్తీకి ఆయా రంగాల్లో అనుభవం ఉన్న, విశేష కృషి చేసిన వ్యక్తులనే ఎన్నిక చేస్తే బాగుంటుందని రచయితల తరపున ఒక ప్రభుత్వానికి ఒక సూచన. అలాగే పుస్తకాలు ప్రచురించుకోవడానికి ఆర్థిక సహాయం చేయడంతో పాటు పుస్తకాలు ప్రభుత్వం తరపున కొనుగోలు చేసే విధంగా, గ్రంథాలయ పరిషత్ ఆధ్వర్యంలో పుస్తకాలు కొనుగోలు చేసే విధంగా కూడా కృషి చేయవలసిన అవసరం ఉంది. ఈ ముఖ్యంగా ఈ మీ ముందుకు తీసుకొచ్చినప్పటికీ గత 10 ఏళ్లలో, అంటే ఉమ్మడి ఆంధ్ర నుంచి ఆంధ్రప్రదేశ్ ఈ స్వర్ణాంధ్ర దిశగా సాగుతున్న దిశలో ఈ 10 ఏళ్ల దశాబ్ద కాలం పాటు సాహిత్య రంగంకి ఆయా ప్రభుత్వాలు ఏ రకంగా సేవలు అందించాయి, కృషి చేశాయి అనే విషయాన్ని ఒకసారి మనం మననం చేసుకునే అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలంటే పాత వాటిని బేరీ చేసుకొని ఇంకా మంచిగా అభివృద్ధి చేసే దిశగా మనం కృషి చేయవలసింది. కనుక ఈ 10 ఏళ్ల కాలంలోని రెండు ప్రభుత్వాలు చేసిన కృషిని కూడా ఒకసారి నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా 2014 తర్వాత 5 ఏళ్ల పాటు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం సాహిత్య రంగానికి ఇతోధిక కృషి చేసిందని చెప్పవచ్చు. ఎలాగంటే కింద స్థాయి కవులు, వర్ధమాన కవులు, ప్రముఖ కవులకి సేవలు వాళ్ళ అభినందించే విధంగా, ప్రోత్సహించే విధంగా ప్రతి ఉగాదికి ఉగాది పురస్కారం ఇచ్చేది. అదేవిధంగా లబ్ధ ప్రతిష్ఠులకి ఈ కళారత్న పురస్కారాలు ఇస్తూ వచ్చింది 5 ఏళ్ల పాటు. అలాగే ఇంకొక ముఖ్యంగా చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే ఆ తెలుగుదేశం ప్రభుత్వం 2014లోనే, ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రాలో ఉన్నప్పుడు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు మాత్రమే రచయితల పుస్తకాలు ప్రచురించుకునేందుకు ఆర్థిక సాయం చేసేవాళ్ళు. కానీ 2014లోని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా భాషా సంస్కృతి శాఖ ద్వారా పుస్తకాలు ప్రచురించుకోవడానికి ఆర్థిక సాయం పూర్తిగా, అంటే కొద్దిగా 10,000 5,000 ఇచ్చింది కాకుండా పుస్తకాల ఖర్చు మొత్తం ప్రభుత్వమే భరాయించు ప్రభుత్వం తరపున పుస్తకాలు ప్రచురించే విధానాన్ని ఆనాటి 2014 తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు అంతా కృషి చేసింది. అయితే గ్రంథాలయ పరిషత్తు వచ్చేటికల్లా ప్రభుత్వం చివరి అంటే 5 ఏళ్ల కాలంలో చివరి దశలోని ఈ గ్రంథాలయ పరిషత్తు చైర్మన్ని అలా జిల్లా చైర్మన్ కూడా ఎన్నిక చేయడం కొద్దిగా నిదానంగా ఆలస్యమైంది ఆ టైంలో. కనుక ఈ ఎన్నిక చేసే టైంలో ఈ 5 ఏళ్ళు గడిచిపోవడం, ఆ ప్రభుత్వం తర్వాత ఇంకో కొత్త ప్రభుత్వం రావడం, తర్వాత 2019లో కొత్త ప్రభుత్వం రావడంతో ఇంకా అది అంతటితో ఆ సంవత్సరం ఉన్న కార్యక్రమాలన్నీ అంతటితో ఆగిపోయినాయి. ఇది 2014 తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన సాహిత్య సేవ. ఇక 2019 తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అందుకున్న సాహిత్య రంగంలో అందుకున్న ఉత్సాహం ఏ విధంగా ఉందో కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఎలా ఉన్నా కూడా తెలుగు అకాడమీ మాత్రం పునరుద్ధరించడం ఒకటి, అలాగే గ్రంథాలయ పరిషత్తు చైర్మన్ని ఎన్నిక చేయడం ఒకటి, జిల్లా చైర్మన్ని ఎన్నిక చేయడం ఒకటి, ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగా చేసిందని చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వాల కంట ఒక కొత్త విధానాన్ని రచయితల పుస్తకాలు కొనుగోలు చేయడంతో కొత్త విధానం అవలంబించింది. ఎందుకంటే ఇంతకుముందు పుస్తకాలు కొనుగోలు చేసిన తర్వాత ప్రభుత్వం ఇచ్చే ఈ రచయితలకి పబ్లిషర్లకి ఇచ్చే సొమ్ము ఏ విధంగా చెక్ రూపంలో వచ్చేది కొద్దిగా ఆలస్యం అయ్యేది. కానీ వైసీపీ ప్రభుత్వంలో మాత్రం చాలా బాగా ఈ విధానాన్ని కొన్ని ఇంకా స్పీడప్ చేసుకొని వాళ్ళు ఆన్లైన్ విధానంలో చెల్లింపులు అన్నది చాలా బాగుంది. చాలా మొదట్లోనైతే చాలామంది కవులు రచయితలు చాలా ఆనందించారు. ఎందుకంటే కృష్ణా జిల్లా గ్రంథాల సంస్థ అలాగే ఒక 4-5 జిల్లా సంస్థలు వెంటనే ఆ పుస్తకాలు కొనుగోలు చేసిన వెంటనే ఆన్లైన్లోనే ఏకంగా డైరెక్ట్గా బ్యాంకులోనే ఎక్కువ అమౌంట్ వచ్చేటట్టు ఆ విధంగా రావడం అన్నది చాలా ఉత్సాహం వచ్చి ఇంకా ఇలాగే భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుందని చాలా ఆశాజనకంగా ఉంటుందని చెప్పేసి అందరూ చాలామంది అనుకున్నారు. చాలా ఆనందపడిన విషయాలు కూడా చాలా జరిగినాయి. కానీ ఇది కేవలం 3-4 జిల్లాలో మాత్రమే ఈ విధంగా జరిగింది. మిగతా ఉన్న 13 జిల్లాల్లో మిగతా జిల్లాల్లో మాత్రం 2.5 సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు కూడా ఆ సొమ్ము ఎప్పుడు రాలేదు. అంటే ఇంత ఆలస్యం ఎప్పుడు లేదు. అంటే మొదటిసారిగా మొదటి సంవత్సరంలో చేసినంత కృషి తర్వాత ఈ 2.5 ఏళ్ల తర్వాత అసలు పుస్తకాలకి డబ్బులు ఇవ్వకపోవడం, పుస్తకాలు కొనుగోలు చేశారు కానీ అంత బాగానే ఉంది కానీ డబ్బులు రిలీజ్ చేయడంలో మాత్రం ప్రభుత్వం జాప్యం చేసింది. అలాగే ఆ కాలంలో మందపాటి శేషగిరిరావు గారు అని చైర్మన్గా ఉన్నారు. ఆయన చాలా కృషి చేశారు. గ్రంథాల సంస్థలు మాత్రం జిల్లా జిల్లాకి తిరిగి అన్ని జిల్లా గ్రంథాల సంస్థల్లోనే కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చే విధంగా ఆయన వంతు కృషి మాత్రం అయితే చేశారు. కానీ ప్రభుత్వం ఆ సొమ్ముని రిలీజ్ చేసే విషయంలో మాత్రం కాస్త జాప్యం చేసింది. ఇది ఇప్పటికీ రాలేదు. ఈ విషయం ఒకటి గమనంలో తీసుకోవాలి. అలాగే ఈ ఉగాది పురస్కారాలు ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్ర నుంచి ఉన్న ఒక ఉగాది పండగ అనగానే కవులు రచయితలకు ఇచ్చే పురస్కారాల విషయంలో మాత్రం అది కొనసాగిస్తూ ఉంది ప్రభుత్వాలు. కానీ వైసీపీ ప్రభుత్వం మాత్రం ఉగాది పురస్కారాలను రద్దు చేసింది. ఉగాది కళారత్న పురస్కారాలు రద్దు చేసింది. ఈ 5 ఏళ్లలో కనీసం ఒక సంవత్సరం చేస్తారనుకున్నారు కానీ వాలంటీర్ల వ్యవస్థలోని వాలంటీర్లకు ఇచ్చారు. కానీ ఆ ఉగాది నాడు కేవలం కవులకి మాత్రం ఇచ్చే విధానం మాత్రం లేకపోవడం అనేది చాలా కవులు రచయితల్లోని ముఖ్యంగా వర్ధమాన రచయితల్లోని చాలా నిరుత్సాహం ఉంది. ఎందుకంటే ఆ పురస్కారాలు ఇస్తే ఇంకా ఉత్సాహంగా రచనలు చేయడానికి అవకాశం ఉండేది. కానీ ఈ పురస్కారాలు ఇవ్వకపోవడం కొద్దిగా ఇబ్బందికరమే అనిపించింది. పుస్తకాల కొనుగోలు విషయంలో బాగున్నప్పటికీ ఆ సొమ్ము సరైన విధానంగా రిలీజ్ చేయకపోవడం అన్నది ఇంకా కొద్దిగా బాధగా అనిపించింది. తర్వాత అధికార భాషా సంఘం, తెలుగు అకాడమీ కొన్ని కార్యక్రమాలు చేసింది. ఈ రెండు కార్యక్రమాలు చేసినప్పటికీ చెప్పుకోదగ్గ కార్యక్రమాలు అయితే కాదు. ఎందుకంటే ఈ రెండు కార్యక్రమాలు ఏదో తూతు మంత్రంగా కొన్ని కార్యక్రమాలు కొన్ని జిల్లాల్లోని కింద స్థాయి వ్యక్తులు కవులతోని ఏదో తూతు మంత్రం చేశారు కానీ ఆశాజనకంగా మాత్రం లేదు. అయితే ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన మరో మంచి కార్యక్రమం ఏంటంటే సాహిత్య అకాడమీ, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పునరుద్ధరించింది. దానికి పిల్లంగోళ శ్రీలక్ష్మి గారిని చైర్మన్గా ఎన్నిక చేసి, అంటే సాహిత్యేతర రాజకీయ నాయకురాలైన ఆమెకి ఆ పదవి కట్టబెట్టారు. కానీ అది కేవలం భర్తీ పదవులు అయితే భర్తీ చేశారు కానీ ఆ కార్యక్రమాలు మాత్రం చేయలేకపోయింది. ఒక్క కార్యక్రమం చివరిలో దిగిపోయేటప్పుడు అది చాలామంది తెలియని విధంగా ఒక కార్యక్రమం జరిగినట్టు తెలిసింది. అది మాత్రం చాలామంది తెలియని, అసలు ఏం ఉత్సాహం లేని ఒక సాహిత్య అకాడమీ అన్నది కొద్దిగా చాలా వరకు నిరుత్సాహపరిచింది. ఎందుకంటే సాహిత్య అకాడమీ వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేస్తారు, సాహిత్యంలో మంచి ఉత్సాహం వస్తుంది, పుస్తకాలకి ఆర్థిక సాయం చేస్తారు, అలా అవార్డులు ఇస్తారు, ఏం చాలా చాలా అనుకున్నారు కవులు, యువ కవులు. కానీ సాహిత్య అకాడమీ పెట్టినప్పటికీ ఆ కార్యక్రమం మాత్రం ఏ కార్యక్రమం చేయకపోవడం అనేది బాగా నిరుత్సాహం. ఇంకా భాషా పురస్కారాలు కొంత తెలుగు అకాడమీ ద్వారా కొంత ఇచ్చారు కానీ అది కూడా అంత ఆశాజనకంగా లేదు. అయితే వైసీపీ ప్రభుత్వంలో చెప్పుకోదగ్గ మంచి కవులు రచయితలకి, అంటే సీనియర్ కవులకి మంచి గుర్తింపు వచ్చేది ఏంటంటే వైఎస్ఆర్ అవార్డులు ఇవ్వడం చాలా అద్భుతమైన కార్యక్రమం అది. అది నిజంగా చెప్పాలంటే ఒక సినిమా ఫంక్షన్ లాగా, లేకపోతే సినిమా హీరోల్ని ఎలాగైతే మనం గొప్పగా అవార్డులు ఇస్తారో ఆ విధంగా 10 లక్షలతోని లైఫ్ అచీవ్మెంట్ అవార్డు 10 లక్షలు, అలాగే అచీవ్మెంట్ అవార్డులు 5 లక్షలకి ప్రకారం ఈ 5 ఏళ్ళలో దాదాపు కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేశారు. అయితే ఇది ఎంతమందికి ఉత్సాహం వస్తుంది కవులు రచయితలకైనా మనం అర్థం చేసుకుంటే, కేవలం సీనియర్లు, బాగా సీనియర్లు ప్రముఖ వ్యక్తులకి, అందులో చనిపోయిన వాళ్ళకి చాలామందికి ఇచ్చారు. అలా కాకుండా బతుకున్న వాళ్ళకే ఇస్తే ఇంకా ఉత్సాహం ఉండేది. అది కాకుండా 10 లక్షలు ఒకే కవికి ఇచ్చే కంటే, ఒకళ్ళిద్దరికి ఇచ్చే కంటే ఇవి ఉగాది పురస్కారం లాగా ఒక 30 మందికో 20 మందికి ఇచ్చినట్టయితే కొత్త వాళ్ళకి ఇంకా రాయడానికి, ఇంకా ఆ పురస్కారం తీసుకోవడానికి ఉత్సాహంగా ఉరకలు వేసి మంచి రచనలు చేయడానికి అవకాశం ఉండేది. కానీ మిగతా వాళ్ళందరూ ఎప్పుడైతే ఉగాది పురస్కారాలు లేకపోయిందో, మీరు ఎంత మంచి కార్యక్రమం చేసినప్పటికీ కూడా ఈ కింద స్థాయి కవులు, రచయితలకి, వర్ధమాన కవులందరికీ మాత్రం చాలా నిరుత్సాహం ఉంది. ఈ విషయంలో మాత్రం వైసీపీ ప్రభుత్వం మంచి కార్యక్రమాలు అంటే మూడు రకాలుగా చూసుకుని సాహిత్య అకాడమీని ప్రవేశపెట్టింది సాహిత్య అకాడమీ. అలాగే గ్రంథాల పరిషత్లోని పుస్తకాల కొనుగోలు విషయంలో మాత్రం ఆన్లైన్ విధానం చాలా అద్భుతంగా ఉంది. అలాగే వైఎస్ఆర్ అవార్డులు ఇవ్వడం అన్నది ఒక పెద్ద అమౌంట్ని ఇవ్వడం అన్నది, ఈ మూడు విషయాల్లో మాత్రం వైఎస్ఆర్ ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమాలు చేసిందని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే ఆ విధానం, ఆ కార్యక్రమాలు రూపొందించే విధానంలో మాత్రం చాలా లోపాలు ఉన్నాయి. అది చెప్పేవాళ్ళు కూడా ఎవరు బహుశా చెప్పి ఉండకపోవచ్చేమో అని నేను అనుకున్నాను. ఎందుకంటే సరైన వ్యక్తులు చెప్పినట్టయితే, అది తీసుకున్నట్టయితే మీకు ఇంకా అద్భుతంగా జరిగాయి. ఇంకా జీవితంలో ఒక ప్రభుత్వం ఇచ్చిన అవార్డులు అంత గుర్తింపు వచ్చేది, అంత స్థాయి ఉన్న కార్యక్రమాలు చేశారంటే ఇంకా బాగా చెప్పుకునే అవకాశం, ఇంకా మంచి బాగా రూపొందిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి చాలామంది కవులు, రచయితలు కూడా ఈ విషయంలో తర్జన భర్జన చేయడం జరిగింది. ఇది ఇప్పటి వరకు రెండు సంవత్సరాల్లో వచ్చిన విధానం, సాహిత్య రంగంలో ప్రభుత్వాలు చేసిన సాహిత్య రంగంలో ఒక రూపకల్పన చేసిన విషయాలు ఇవి. ముఖ్యంగా ఈ మార్పులు మనం గమనించవచ్చు. ఇప్పుడు నూతన ప్రభుత్వం అంటే కూటమి ఏర్పడింది. ఇటు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా ఈ మూడు కూటమిగా ఏర్పడి ఈ మూడు రాజకీయ పార్టీలు ఈ రోజున పూర్తి మెజారిటీతో తెలుగు సాహిత్య రంగం, తెలుగు నేల చాలా గౌరవప్రదంగా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వం తెలుసుకోవాల్సిన, సాహిత్య రంగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి, చేపట్టవలసిన కార్యక్రమాలు ఏంటన్న మీద కూడా మీరు ఇందాక 2017లో జరిగిన కార్యక్రమాలను ఒకసారి మననం చేసుకున్నట్లయితే ఇంకా భవిష్యత్తులో ఎటువంటి మంచి కార్యక్రమాలు చేయొచ్చు కూడా మనం అర్థం చేసుకోవచ్చు, ఆ విధంగా అడుగులు వేయచ్చు. అయితే ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే తెలుగు భాషకి గత ప్రభుత్వంలో అధికార భాషా సంఘం నిజంగా అధికార భాషా సంఘం పనిచేసినట్టు అనిపించినప్పటికీ కేవలం ఆంగ్ల భాషకే వాళ్ళు ఆమోద ముద్ర వేసే విధంగా ఆ చైర్మన్ల విధానం చాలామంది విమర్శలకు ఎదురైంది. అలా కాకుండా తెలుగు భాషకి, ఎందుకంటే మనది తెలుగు నేల, ముందు తెలుగు భాషలో తెలుగు ఉండాలి. మీరు ఎన్ని భాషలైనా పెట్టుకోండి, ఆ తెలుగు ఉండే విధానాన్ని మీరు అధికార భాష సంఘంలో మంచి వ్యక్తులను చైర్మన్గా ఎన్నుకోవడం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సాహిత్య అకాడమీ కూడా సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన వ్యక్తులకే ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే గతంలో లాగా రాజకీయ నాయకులకి లేదా ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకి ఇస్తే ప్రయోజనం ఉండదు. అది ఏ కార్యక్రమం చేయడం వాళ్ళకి ఆలోచన అర్థం ఉండదు. అదే సాహిత్య అకాడమీలో చైర్మన్ ఎన్నిక సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన వ్యక్తికి ఇచ్చినట్లయితే దానికి సాహిత్యంలో మనం ఏం చేయాలి, కొత్త ఉత్సాహం ఎలాగ వస్తుంది, కవులు రచయితల ప్రోత్సాహం ఎలా ఉంటుంది, భాష ఎలాగ అభివృద్ధి చెందుద్ది, ఇటువంటి అన్ని విషయాల మీద ఒక అవగాహన ఉంటుంది అదే ఆ రంగంలో ఉన్న వ్యక్తికి ఇస్తే. కనుక సాహిత్య అకాడమీ అధికార భాష సంఘాన్ని మాత్రం పూర్తిగా మీరు దానికి సంబంధించిన వ్యక్తులకే ఇవ్వాలని చెప్పేసి రచయితల పక్షాన నేను కోరుతూ ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా తెలుగు అకాడమీ కూడా తెలుగు భాషకి సేవ చేసే విధంగా ఉండాలి, కానీ ఏదో బయటికి తెలుగు భాష అని చెప్పేసి ఆంగ్ల భాష వ్యామోహంలోని దానికి అనుకూలంగా ప్రవర్తించే వ్యక్తులు ఉండడం అన్నది సరైన విధానం కాదు. అది కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇక అధికార భాష సంఘం, సాహిత్య అకాడమీ విషయం తర్వాత గ్రంథాలయ పరిషత్ చైర్మన్, గ్రంథాలయాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు, గ్రంథాలయ ఎందుకంటే భాషతో పాటు మన భవిష్యత్ తరాలకి మన భాష గొప్పతనం చాటే విధంగా, మన సంస్కృతి సాంప్రదాయాలు తెలిసే విధంగా ఉండాలంటే గ్రంథాలయ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండాలి. అటువంటి వ్యక్తుల్ని, దాని మీద అనుభవం ఉన్న వ్యక్తులను గ్రంథాలయ పరిషత్ చైర్మన్గా ఎన్నిక చేయవలసిన అవసరం ఉంటుంది. కనుక రాష్ట్రాల్లోని జిల్లాల్లోని గ్రంథాలయ సంస్థ పరిషత్ చైర్మన్, గ్రంథాలయ సంస్థ వ్యక్తులను కానీ చైర్మన్లు కానీ, అలా రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ కానీ ఎన్నిక విషయంలో కూడా మీరు కేవలం మీ పార్టీ వ్యక్తులకే కాకుండా సాహిత్యంతో ఉన్న వ్యక్తులను సభ్యులుగా వేయండి తప్పనిసరిగా. ఎందుకంటే కొన్ని ఒక విధానంగా కొంతమంది వాళ్ళ పార్టీ వ్యక్తులకి ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ ఏది ఇచ్చినా కూడా సభ్యులుగా మాత్రం సాహిత్య అభిమానుల్ని, సాహిత్యం మీద ఉన్న ఈ మక్కువతో ఉన్న వ్యక్తుల్ని మాత్రమే నియమించండి. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఎన్నికైన చైర్మన్కి వీళ్ళు ఏ విధంగా కార్యక్రమాలు రూపకల్పన చేయాలి, దానికి ఉపయోగం ఏ విధంగా ఉంటుందన్నది సభ్యులు చెప్పే అవకాశం ఉంటుంది. కనుక మీరు సాహిత్య రంగంలో ఉన్న వ్యక్తులకి లేదా టీచింగ్ వ్యవస్థలో అంటే గురువులు అంటే మన తెలుగు భాష పండితులు అటువంటి వ్యక్తులను కూడా ఎన్నుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఈ తెలుగుదేశం ప్రభుత్వంలోని అప్పుల్లో 2014లోని ఇంకొక 2-3 కార్యక్రమాలు కూడా చేసింది. ఇదేంటంటే గిడుగువారి తెలుగు భాష పురస్కారాలు ఇచ్చేది. గిడుగువారి జన్మదిన సందర్భంగా ఆయన స్మారకార్థం తెలుగు భాష పురస్కారాలు ఇస్తూ వస్తుంది. అలాగే అంతర్జాతీయ మాతృభాష పురస్కారాలు కూడా ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంది. ప్రపంచ కవితా దినోత్సవం నాడు ఘనంగా చేయడం, కవి సమ్మేళనం నిర్వహించడాలు, అటువంటి కార్యక్రమాలు 2014లో బాగా చేసింది. కానీ మళ్ళీ 2019 తర్వాత వచ్చేటికల్లా అవన్నీ లేవు. ఇది సాహిత్య అకాడమీ ఇంకా బాగా చేస్తాను అనుకున్నాం, కానీ సాహిత్య అకాడమీ కూడా ఏం చేయలేకపోయింది. ఈ విషయంలో కూడా ప్రభుత్వం ఆయా శాఖలు ఏదైతే ఇప్పుడు ఎవరైతే ఎన్నుకుంటారో, ఆ చైర్మన్లు ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్ళు కూడా ఈ విషయాలను కొంత గమనంలో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఉగాది పురస్కారాలు, కళారత్న పురస్కారాలు ఈ రెండు కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ ఇస్తేనే సాహిత్య రంగంలో కొత్త ఉత్సాహం వస్తుంది. ఏది లేకపోయినా అక్కడ లోపం. పుస్తకాలు, అలాగే గ్రంథాలయ వ్యవస్థలో కూడా పుస్తకాలు కొనుగోలు విషయంలో కూడా సరైన పుస్తకాలు కొన్నట్టయితే ఇటు పబ్లిషర్ కూడా చాలా బాధలో ఉన్నారు. ఎందుకంటే ఇంతంత లక్షల పెండింగ్లో ఉన్నాయి ఆ పుస్తకాలకు రావాల్సిన అమౌంట్లన్నీ. అవన్నీ రిలీజ్ చేసి, అలాగే సైటేషన్ కూడా ప్రతి సంవత్సరం రెగ్యులర్గా సైటేషన్, కొత్త పుస్తకాలు సైటేషన్ నెంబర్లు ఇవ్వడం, పుస్తకాలు కొనుగోలు చేసే ప్రక్రియ కూడా ప్రతి సంవత్సరం జరిగినట్టయితే మీకు ప్రచురణ రంగం కూడా చాలా అభివృద్ధిలోకి వస్తుంది. ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం గమనించవలసిన అవసరం ఉంది. ఇక ఈ అన్నిటితో పాటు ఇంతకుముందు మనం అనుకున్నట్టు తెలుగు విశ్వవిద్యాలయం వారు రచయితలు, కవులు పుస్తకాలు వేసుకోవడానికి ఆర్థిక సాయం ఇచ్చే పరిస్థితి ప్రస్తుతానికి ఏం కనిపించడం లేదు. ఎందుకంటే తెలుగు విశ్వవిద్యాలయం వారు ఆంధ్ర, తెలంగాణ విడిపోయినాయి. ఇప్పుడిప్పుడే దాని పంపకాల విషయంలో కూడా కొంచెం చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని అడిగితే మేము నిధులు ఇవ్వలేమని చెప్పేసి తేల్చి చెప్పారు కనుక, వాళ్ళు కేవలం తెలంగాణ రచయితలుగా మాత్రమే ఇస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్పారు కనుక ఇక పుస్తకాలు ఆర్థిక సాయం విషయంలో మాత్రం గత 5 ఏళ్లలో ఏం జరగలేదు. భవిష్యత్తులో ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వాళ్ళకి దృష్టిలో తీసుకొచ్చేది ఏంటంటే, మీరు 2014లో ఏ విధానం అయితే అవలంబించారో భాషా సంస్థ శాఖ ఆధ్వర్యంలో పుస్తకాలు ప్రభుత్వమే ప్రచురించి, కవులు రచయితలు ప్రచురించుకున్న పుస్తకాలు ప్రభుత్వమే ప్రచురించే విధంగా కృషి చేసినట్లయితే నిజంగా రచయితల కొత్త ఉత్సాహం వస్తుంది. కొత్త పుస్తకాలు వెలుగులో రావడం, కొత్త ఆలోచనలు వెలుగులో రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గ్రంథాలయ వ్యవస్థ కూడా పటిష్టం చేసినట్లయితే, గ్రంథాలయ సంఘం పటిష్టంగా ఉన్నట్టయితే గ్రంథాలయంలో కూడా రచయితల పుస్తకాలు అందరూ అందుబాటులో ఉండి పాఠకులకి కొత్త జ్ఞానాన్ని అందించిన వాళ్ళం, మంచి దారి చూపించిన వాళ్ళం అవుతాం. కనుక ఈ రెండు విషయాలు, ముందు పుస్తకాల ప్రచురణ విషయంలోని, అలాగే పుస్తకాలు గ్రంథాలయంలోకి వెళ్ళే విధంగా, రచయితల పుస్తకాలు కొన్ని గ్రంథాలలోకి వెళ్ళే విధంగా కూడా ఈనాటి ప్రభుత్వం కంపల్సరీగా ఈ రెండు విషయాల్లో మాత్రం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా అలాగే ఉగాది పురస్కారాలు కూడా ప్రతి సంవత్సరం ఇస్తారని చెప్పి, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇంతకుముందు ఇచ్చింది అదే విధానాన్ని కొనసాగిస్తారని చెప్పేసి నేను భావిస్తూ, అలాగే మా ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను కనుక మా రచయితల పక్షాన కూడా ఒక సంఘం తరపునే కాదు, అన్ని సంఘాలు, తెలుగు రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల పక్షాన, కవులు రచయితల పక్షాన నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, అలాగే ఆ శాఖ రాష్ట్ర మంత్రుల వారిని అందరినీ కోరేది ఏంటంటే, మీరు దయచేసి మీరు ఈ పదవులు ఏదైతే ఉన్నాయో చైర్మన్ పదవులన్నీ కేవలం పదవుల కోసమే మేము అనుకోవట్లేదు. కానీ ఆ పదవుల్లో మంచి వ్యక్తులు ఉన్నట్లయితే రాష్ట్రానికి, అలాగే దేశంలో కూడా మన రాష్ట్రం సాహిత్యానికి గొప్ప వెలుగులు తీసుకొచ్చే విధంగా, దేశంలో మంచి గుర్తింపు తీసుకొచ్చే విధంగా ఉంటుంది అని చెప్పి నేను భావిస్తూ, మీరు తప్పకుండా ఈ విషయాలన్నీ పరిగణలో తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్తే.